A P Telangana రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతుకి thank you thank you very much. మనకి ఈరోజు ఈ వీడియో వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట విలేజ్ నుంచి Sai డైరీ ఫామ్ నుంచి అయితే పంపడం జరిగింది. వీళ్ళ దగ్గర ఇప్పుడైతే రెడీగా ముప్పై ముర్రా జాతి గేదె పడ్డదోళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే ఇరవై వేల నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే వీళ్ళ వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు ఓన్లీ డీజిల్ పెట్టుకుంటే మీ ఇంటి దగ్గర దించడం అనేది జరుగుతుంది. ఒకవేళ దూడలు తీసుకునే రైతులు ఎవరైనా సరే ఒకసారి Sai డైరీ Sai Sai డైరీ ఫామ్కి వెళ్ళొచ్చు. వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. pure murra జాతి గేదె పడ్డలు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు రెడీగా ముప్పై దూడలు అయితే ఉన్నాయి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మా ఛానల్ ద్వారా మీ వీడియోలు ప్రమోట్ చేయాలనుకుంటే మా నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది.